పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. కిళిగోపురం మీద పచ్చని చిలుకలు మీకు కనిపిస్తున్నాయా? కిళిగోపురం, భల్లాల గోపురం, అమ్మని అమ్మని గోపురం, అలానే ఎత్తైన రాజగోపురం, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటూ అరుణాచల అనే పేరుకి కలిగిన అర్థం, దాని గురించి వేదాలలో పురాణాలలో ఉన్న విషయాలు తెలుసుకుంటూ ఆలయ దర్శనం చేసుకుందాం. సంస్కృతంలో అరుణ అంటే ఎరుపు, అచల అంటే కొండ, అరుణాచలం అంటే ఎర్రని అగ్నిస్తంభం నుండి వెలువడిన కొండ అని అర్థం. అలా ఈ కొండ కృతయుగంలో అగ్నికొండల, త్రేతాయుగంలో కెంపు కొండల, ద్వాపరంలో బంగారు కొండల, కలియుగంలో రాతి కొండల కనిపిస్తూ ఉంది. ఒక మహర్షి శాపం చేత పిల్లిగా గుర్రముగా మారిన ఇద్దరు విద్యాధరులు ఈ ప్రదేశానికి ప్రదక్షిణలు చేసి శాప విముక్తులయ్యారనే పురాణ గాథ కూడా మనం వింటూ ఉంటాం. అలానే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ అరుణాచలమే, శోణగిరియే, అన్నామలయే స్వామివారి స్వరూపమని, ఈ కొండే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడని. ఒకసారి బ్రహ్మ మహావిష్ణువు మధ్య తమలో ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. అప్పుడు పరమశివుడు వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి కాంతి స్తంభం రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం యొక్క మొదలు కనుక్కోవడానికి బయలుదేరగా, బ్రహ్మ హంస రూపాన్ని ధరించి దాని చివరి భాగాన్ని చూడ్డానికి పై పైకి ఎగిరిపోతూ ఉంటారు. వీరిద్దరూ జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని కనుక్కోలేకపోతారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరూ పూజిస్తారు. అనంతరం జ్యోతి రూపాన్ని కొండగా మార్చి శివుడు తనను తాను వెల్లడించాడు. అదే తిరువన్నామలై అని పిలువబడే కొండ. ప్రస్తుతానికి మనం చూస్తున్న ఈ శిల్పాలు అన్నామలై అరుణాచల స్వామివారిని దర్శించుకుని బయటికి వచ్చిన తర్వాత ఆ ఆలయ గోడ మీద ఉన్న చిత్రాలు. ఇక మనం అరుణాచలం గురించి మాట్లాడుకుంటే ఈ తిరువన్నామలై కొండ చుట్టూ 365 తీర్థాలు ఉన్నాయి. అందులో మొదటిది శివగంగ తీర్థం. రాజగోపురంలో నుంచి ఆలయం వైపు వస్తూ ఉంటే ఎడమ పక్కన కనిపిస్తుంది. ఆ తర్వాత భల్లాల గోపురంలో నుంచి లోపలికి వస్తుంటే కనిపించేది బ్రహ్మతీర్థం. ఇది కూడా ఎడమ వైపునే కనిపిస్తుంది. ఆ తర్వాత అరుణగిరినాథర్ ఆలయం ఎదురుగా ఉన్న ఇంద్రతీర్థం, అగ్నిలింగానికి వెనుక వైపు ఉన్న అగ్నితీర్థం, రమణాశ్రమానికి పక్కనే ఉన్న పాలితీర్థం, దుర్గమ్మ ఆలయం పక్కనే ఉన్న ఖడ్గతీర్థం, అమ్మని అమ్మన్ సమాధి పక్కన ఉన్న ఈశాన్య తీర్థం, వీటితో పాటు సింహతీర్థం, సింహనంది తీర్థం, ఇవన్నీ కూడా మనం చూడవలసిన ముఖ్యమైన తీర్థాలు, తటాకాలు. మరి ప్రస్తుతం 63 మంది నాయనార్లని మనం చూస్తూ ఉన్నాం. ఇలా అగ్నిలింగమైన స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత సప్త మాతృకలు ఒక్కొక్కరు ప్రతిష్ఠించిన శివలింగాలు, దాంతో పాటుగా 63 నాయనార్లు, వినాయకుడు, వీళ్ళందరూ ఎడమ చేతి వైపు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇలానే మనకు మరికొంతమంది దేవీ దేవతల విగ్రహాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. అలా అగ్నిలింగమైన అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత ఆలయంలో నుంచి బయటకొస్తే ఉన్నామలై అమ్మవారి దర్శనానికి దారి కనిపిస్తుంది. అమ్మవారి దర్శనం చేసుకునే ముందు ఒకసారి నేను వెళ్ళినప్పుడు ఇక్కడ దర్శనం ఎంత సమయం తీసుకుంది చెబుతాను. 50 రూపీస్ లైన్లో మనం వస్తే దాదాపుగా 2 గంటల సమయం తీసుకుంది. అదే ఉచిత టికెట్తో వచ్చిన వాళ్ళు కనీసం 4-5 గంటలు ఆ క్యూ లైన్లోనే ఉండాల్సి వచ్చింది. కనుక మీరు అన్నామలై అరుణాచలేశ్వర స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే అమ్మని అమ్మన్ గోపురం దగ్గర, అంటే నార్త్ గోపురం దగ్గర నుంచి, ఉత్తర గోపురం దగ్గర నుంచి ఆలయం లోపలికి వస్తే 50 రూపీస్ టికెట్ తీసుకొని మనం గంట 2 గంటల లోపు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలానే మనం ఇప్పుడు ఉన్నామలై అమ్మవారి ఆలయం లోపలికి వచ్చేసాం. అలా అయ్యవారితో పోలిస్తే అమ్మవారి దర్శనానికి అర్ధగంట సమయం తీసుకుంటుంది. అందులోకి అమ్మవారి ఎదురుగా ఉన్న వాహనం చూసారా? మామూలుగా అమ్మవారికి సింహవాహనం ఉంటుంది, కానీ ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు. అది కూడా తల తిప్పి తొంగి చూస్తున్నారు. ఎంత ముచ్చటగా ఉన్నారు కదా. ఇలా అమ్మవారి దర్శనం కూడా పూర్తి చేసుకున్నాక ఆ ఆలయ స్తంభాలపైనే ఉన్న మరికొన్ని చిత్రమైన శిల్పాలని చూస్తున్నాం. మరి ఈ శిల్పాలని చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? వీటి గురించి ఏమైనా వివరణ ఇస్తే బాగుండు అనిపిస్తుందా? మీకు తెలిసినదేంటి కామెంట్ చేయండి. ఇలా అమ్మవారి గుడి బయటే ఉన్న గణపతిని కూడా మరొక్కసారి దర్శనం చేసుకొని ఆలయంలో నుంచి బయటకు వస్తే అక్కడే మనకు ప్రసాదాల కౌంటర్ కనిపిస్తుంది. ప్రసాదంగా బెల్లం పొంగలి, చింతపండు పులిహోర, లడ్డు ఉంటాయి. వీటిని 10 రూపాయలు వెచ్చించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకున్న తర్వాత వెస్ట్ గోపురం ముందున్న చిన్న గోపురంలో నుంచి బయటకొచ్చి అక్కడి నుంచి తిరుమంజన గోపురం అంటే సౌత్ సైడ్ ఉన్న గోపురం వరకు నడుచుకుంటూ వస్తాం. అలా సౌత్ తిరుమంజన గోపురం నుంచి బయటకు వచ్చేస్తాం. ఎగ్జిట్ అక్కడ ఉంటుంది. అలా వచ్చేటప్పుడు మనకు ఒక చిన్న ఫ్రీ లడ్డు ఇస్తారు. దాంతోపాటు ఆ పక్కనే ఉన్న గోశాల, దాని ఎదురుగా ఉన్న ఇడైకాడర్ అనే సిద్ధుని సజీవ సమాధి కనిపిస్తుంది. ఇలా మనం ఆలయం బయటకు వచ్చేస్తాం. కానీ ఆలయంలో నుంచి బయటకు రాకుండానే ఆలయ స్థల వృక్షాన్ని, ఆ పక్కనే ఉన్న అరుణగిరి యోగి మండపాన్ని, ఈశాన్యంలో ఉన్న అరుణాచల నగర పాలిక అయిన పిడారి అమ్మన ఆలయాన్ని, ఆలయం ఎదురుగా ఉన్న సప్తర్షుల చెట్టుని, ఆ పక్కనే ఉన్న మిగిలిన పంచభూత లింగాలని మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. అరుణాచల ఆలయం లోపలికి వచ్చినప్పుడు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే వెళ్ళిపోకుండా ఆలయంలో కూర్చొని కాసేపు ఆలయంలో ఉన్న ప్రతి అణువణువులో ఉన్న విషయాలేంటి గమనిస్తూ, ఆ ఆలయానికి సంబంధించిన మహానుభావుల గురించి స్మరిస్తూ కాసేపు సమయం అక్కడ గడిపినా ఎంతో పుణ్యం. కనుక ఈసారి అరుణాచలం వెళ్ళినప్పుడు ఆలయాన్ని చూసామా, అగ్నిలింగాన్ని దర్శించుకున్నామా, ప్రసాదం స్వీకరించామా అని మాత్రమే కాకుండా ఆ ఆలయంలో ఉన్న మిగిలిన ఉపాలయాలని, ఆ సుబ్రహ్మణ్య స్వామిని, వినాయకుడిని, నందీశ్వరుడిని, మిగిలిన పంచభూత లింగాలని, దాంతోపాటు పిడారి అమ్మన ఆలయాన్ని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఇక మనం చివరిగా తిరువన్నామలైకి అరుణాచలానికి సంబంధించిన ఇద్దరి మహానుభావుల గురించి మాట్లాడుకుందాం. అందులో మొదటిగా భల్లాల గోపురం కట్టించిన భల్లాల రాజు గురించి మాట్లాడుకుందాం. రాజగోపురం తర్వాత కిళుగోపురం ముందు మధ్యలో ఉండే గోపురమే భల్లాల గోపురం. దాన్ని కట్టించిన రాజుగారికి సంతానం లేదట. కనీసం ఒక్క కొడుకైనా ఉంటే పితృకార్యం చేసేవాడు కదా అనుకునేవారట. కానీ స్వామివారి మీద ఏమాత్రం నమ్మకం కోల్పోలేదు. అయితే ఒకరోజు ఆ రాజ్యానికి శివయోగి ఒక ఆయన తన శిష్యులతో పాటు వచ్చి, మేము ఇన్ని రోజులు తపస్సు చేసుకున్నా, కానీ ఎందుకో ఇప్పుడు మాకు వేశ్యా సంగమం కావాలి అనిపిస్తుంది, మీరు మా దగ్గరికి వేశ్యల్ని పంపించగలరా అని అడిగారట. అప్పుడు ఆయన సరే అని వేశ్యల్ని పంపించారు. తర్వాత శివయోగి నాకు కూడా కావాలి అని అడగడంతో ఆలోచించి చేసేదేమీ లేక రాజుగారి రెండో భార్య ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకున్నారట. అలా ఆమె వెళ్ళిన తర్వాత శివయోగి అకస్మాత్తుగా చిన్న పిల్లాడిగా మారిపోయారంట. అది చూసిన రాణి, రాజు ఆ పిల్లవాడిని చేతిలోకి ఎత్తుకొని సాక్షాత్తు స్వామే మాకు కొడుకుగా పుట్టారని ఆనందించారంట. ఆ మరుక్షణమే పిల్లవాడు మాయమైపోయారు. ఇంతలో శివపార్వతులు కనిపించి పూలమాలలతో రాజు రాణిని సత్కరించి, ఇప్పుడు నేనే మీ కొడుకునయ్యాను కనుక ఇక మీదట ప్రతి సంవత్సరం పితృకార్యం చేయాల్సి వచ్చినప్పుడు నేనే చేస్తాను అన్నారట. ఆ మాట ప్రకారంగానే భల్లాల దేవుడికి పరమశివుడే పితృకార్యం చేస్తారట ప్రతి ఏడాది అరుణాచలంలో. ఇలా భల్లాల దేవుడి గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత తెలుసుకోవాల్సిన మరొక మహనీయుడు అరుణగిరినాథర్. అరుణాచలంలోనే పుట్టి పెరిగిన ఈ మహానుభావుడు వేశ్యాలోలుడై తన వయస్సుని, ఆరోగ్యాన్ని, డబ్బుని అన్నీ పోగొట్టుకున్న తర్వాత తన తప్పు తాను తెలుసుకొని ఇక ఆత్మహత్యే ప్రాయశ్చిత్తం అనుకుని భల్లాల గోపురం మీద నుంచి కిందకి దూకారంట. వెంటనే కుమారస్వామి ప్రత్యక్షమై ఆయన కింద పడిపోకుండా పట్టుకున్నారట. స్వామి, నన్నెందుకు పడిపోకుండా పట్టుకున్నారంటే, నువ్వు జనాలని నిలబెట్టడానికి పుట్టినవాడివయ్యా అని కుమారస్వామి చెప్పి నాలుక మీద బీజాక్షరాలు వ్రాసారట. ఆ తర్వాత అరుణగిరినాథర్ కుమారస్వామి మీద అందమైన ఎన్నో కీర్తనలు వ్రాసారట. అలా నమ్మలేని ఒక అద్భుతమైన సంఘటన జరిగింది ఈ ఆలయంలోనే. ఇలాంటిదే మరొకటి కూడా ఉంది. అదేమంటే సంబంధార్ అనే ఆయన, నేను నా కాళీమాతని చూపిస్తా, నువ్వు నీ కుమారస్వామిని చూపిస్తావా అని అరుణగిరినాథర్తో సవాలు విసిరారట.
అరుణగిరినాథర్ వద్దన్నా ఆయన పట్టుపట్టి కాళీ అమ్మని చూపించడానికి ప్రయత్నం చేశారు. కానీ అమ్మవారు ప్రత్యక్షం కాలేదు. అప్పుడు అరుణగిరినాథర్ ఒక కీర్తన పాడగా అక్కడే ఉన్న ఒక స్తంభంలో నుంచి కుమారస్వామి ప్రత్యక్షమయ్యారు. అలా స్వామివారిని చూడగానే అక్కడున్న వాళ్ళ అందరి కళ్ళు పోయాయి. ఇక అప్పుడు అరుణగిరినాథర్ రాజుగారి కోరిక మేరకు పరకాయ ప్రవేశం చేసి ఒక చిలుక శరీరాన్ని తీసుకు మళ్ళీ కంటి చూపు వచ్చే ఔషధాల కోసం వెళ్లారు. ఇంతలో సంబంధర్ అనే ఆయన ఆ కిళిగోపురంలో ఉన్న స్వామివారి శరీరాన్ని కాల్చేశారు. ఇక చేసేదేమీ లేక తిరిగొచ్చిన అరుణగిరినాథర్ ఆ కిళిగోపురం మీదనే చిలుక రూపంలో స్వామివారి మీద కీర్తనలు పాడుకుంటూ ఉండిపోయారట. అలా ఇప్పటికే అరుణగిరినాథర్ సూక్ష్మ రూపంలో ఈ ఆలయంలోనే ఉంటారు అని కొంతమంది చెబుతూ ఉంటారు. ఇలాంటి మరిన్ని విశేషాలు, అలానే ఆలయంలో ఉన్న ఆ శిల్పకళ, వీటన్నిటినీ తెలుసుకోవడానికి, చూడ్డానికి మనకు చాలా సమయం అవసరమవుతుంది. కనుక ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేసామా అని కాకుండా అక్కడ ఉన్న విషయాలని సూక్ష్మంగా గమనించే ప్రయత్నం చేయాలి. ఈ ప్రస్తుత వీడియోలో మనం కొన్ని కొన్ని మాత్రమే మాట్లాడుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ అరుణాచల ఆలయం లోపల ఉన్న ఒక్కొక్క విషయం గురించి మనం వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కేవలం అరుణాచలమే కాదు, మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం ఈ ఛానల్ ద్వారా చేసుకుందాం. బయట వెళ్ళలేకపోయినా, కష్టపడలేకపోయినా, ఖర్చు పెట్టుకోలేకపోయినా ఇంట్లో కూర్చుని మీ ఇష్ట దైవాన్ని, ఆ క్షేత్రాన్ని దర్శించగలరని కోరుకుంటున్నాను. ఆ భాగ్యం నాకు కలగజేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరలా మనం మరొక పుణ్యక్షేత్రంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.